జలపాతాలు, నయాగర జలపాతాల మీద మీరు చాలాసార్లు వినే ఉంటారు, ఒకసారి వినండి. ఒక వ్యక్తి ఆ ఆ భయంకరమైన లోతు, లోయలాంటి నీరు ప్రవహించే ఆ లోయలో ఈ గట్టు మీద నుంచి ఆ గట్టు మీదకి, ఈ కొండ నుంచి ఆ కొండకి ఒక తాడు కట్టి, ఈ చివరి నుంచి నేను ఆ చివరికి ఈ తాడు మీద నడుస్తాను, మీలో ఎంతమంది నమ్ముతున్నారా అన్నాడంట. ఏ ఎవరు నడవగలుగుతారయ్యా, నడవలేవులే, అక్కడి నుంచి కనుక కింద పడితే పీసు కూడా దొరకదు, అంత ఎత్తు, అంత లోయ, భయంకరమైన వేగంగా ప్రవహించేటువంటి నీరు. అట్లాంటి చోట ఆ వ్యక్తి ఏమని ఛాలెంజ్ చేశాడు? ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా తాడు కట్టుకొని తాడు మీద నడుస్తాడంట. చాలామందికి ఆశ్చర్యం వేసింది. కానీ ఆశ్చర్యం కలిగించే సంగతి ఏంటంటే అతడికి ముందే అలవాటు, ఆ తాడు మీద నడవడం అతడికి ప్రాక్టీసు. అందుకే ఆ తాడు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కట్టుకొని తాడు మీద నడిచాడంట. తాడు మీద నడిస్తే ప్రజలందరూ ఆశ్చర్యపోయి, ఒరే ఈ నీకు ఇంత జ్ఞానం ఎక్కడిది, నీకు ఇంత బలం ఎక్కడిది, నీకు ఇంత ధైర్యం ఎక్కడిది అని చాలామంది ఆశ్చర్యపడిపోతే ఆ వ్యక్తి అన్నాడంట, నేను ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నడవడం చూశారు కదా, ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని నడుస్తాను, మీలో ఎంతమంది నమ్ముతున్నారా అన్నాడంట. ఎట్లా కళ్ళు మూసుకొని నడవగలుగుతాడా? కళ్ళుంటేనే అటు ఇటు ఏదో వెళ్ళిపోతాడు బ్యాలెన్స్ చేసుకుంటూ. నేను కళ్ళు మూసుకొని అంటే ఆడవుతుంది బ్యాలెన్సు. కానీ మీరు నమ్మండి, ఆ వ్యక్తి కళ్ళు మూసుకొని కూడా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వెళ్ళిపోయాడంట. అందరూ ఈలలేశారు, చప్పట్లు కొట్టారు, హార్ హర్షధ్వనులతో ఆర్తనాదాలతో అతన్ని పొగిడారు. అయ్యా నువ్వు చాలా గొప్పవాడివి, చాలా ధైర్యవంతుడివి, ఇట్లాంటి విన్యాసాలు మా జీవితంలో చూడలే, చాలా గొప్పవాడివి నువ్వు అని మెచ్చుకున్నారంట. సరే మెచ్చుకున్నారు పర్వాలేదు, కానీ ఇప్పుడు ఎవరైనా భుజాల మీద ఎక్కడ నేను తీసుకెళ్తాను అవతలకి అన్నాడంట. చచ్చారు గొర్రెలు అందరూ, సైలెంట్గా అయిపోయారు. ఏంటి నువ్వు నడవడం ఓకే, కళ్ళు మూసుకొని నడుస్తానన్నా ఓకే, కాళ్ళు పైకి చేసి తల కింద చేసి నడుస్తానన్నా ఓకే, మాకేం ఇబ్బంది లేదు. నీ భుజాల మీదకి మేము ఎక్కాలంటే నీకున్న విశ్వాసం, నీకున్న నమ్మకం, నీకున్న ధైర్యం నాకు లేదన్నాడంట. సరే మీరు రాకపోయినా మీ పిల్లల్లో ఎవరైనా చిన్న పిల్లల్ని పంపించండి, నేను ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా తీసుకెళ్తానంటే ఎవరు మేము మాకు అంత ధైర్యం లేదు, మేము నమ్మలేం, నిన్ను నమ్మడానికి వీల్లేదంటే కళ్ళారు చూశారు. చూశారా ఇందాక? కళ్ళారా చూసినా నమ్మకం కుదరట్లేదు. చిన్న పిల్లోడు అయ్యా నేను వస్తానన్నాడంట. నేను ఎక్కుతా నీ భుజాల మీద ఎక్కుతానంటే, రే కింద పడి తెగిన అక్కడి నుంచి నీ బ్రతుకు ఏమైద్దో, నీ భవిష్యత్తు ఏమైద్దో ఒకసారి ఆలోచన చేయాలంటే, లేదు లేదు ఆయన తీసుకెళ్ళగలుగుతాడనే నమ్మకం నాకుంది అన్నాడంట ఆ పిల్లోడు. ఎక్కాడు భుజముల మీదకి ఎక్కి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా కళ్ళు మూసుకొని విత్ చిన్న పిల్లోడితో భుజాల మీద ఎక్కించుకొని కళ్ళు మూసుకొని వెళ్ళిపోయాడంట అవతల దాకా.
ఎంత గొప్ప కార్యమో చూడండి. ఆ చిన్న పిల్లోని పట్టుకొని, ఒరే నీకు అంత ధైర్యం ఎక్కడొచ్చింది? ఆయనకంటే ప్రాక్టీస్ ఉంది, ఆయన అంటే చాలాసార్లు తిరిగాడు, ఆయన చాలాసార్లు ప్రాక్టీస్ చేశాడు, అనుభవపూర్వకంగా అతనికి ఒక అలవాటు ఉంది, బ్యాలెన్స్ ఎక్కడ చేసుకోవాలో, ఎలా నడవాలో. నీకు ఎలా ధైర్యం వచ్చిందిరా అంత ధైర్యం అంటే, ఆయన మా నాన్న కాబట్టి నాకు అంత ధైర్యం వచ్చింది అన్నాడంట. ఎందుకు వచ్చిందంట ధైర్యం పిల్లోడికి? దేవుడు చేయగలుగుతాడని నమ్ముతాం, కానీ సంపూర్ణమైన విశ్వాసం దేవుని మీద ఉంచాం. కారణం ఏంటంటే దేవుడిని ఇంకా తండ్రిగా మనము అనుకోవట్లేదు. ఎప్పుడైతే దేవుడు నా తండ్రి అని నీవు అనుకుంటావో సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడతావు, సంపూర్ణమైన విశ్వాసం ఆయన మీద ఉంచుతావు. కారణం ఏంటంటే ఆయన నా తండ్రి, ఆయన నన్ను చేయి విడువడు అన్న విశ్వాసాన్ని కలుగుతుంది. ఆయన నువ్వు నమ్ముతావు, సమస్తము ఆయన మీద ఆధారపడతావు. ఎంత కష్టమైన కార్యమైనా, ఎంత అసాధ్యమైన కార్యమైనా ఆలోచన చేయండి. అంటే.